Welcome to Swarnagiri. So Yadagirigutta vlog ఎవరైనా చూడకపోయి ఉంటే ఒకసారి అది చూసేసి రండి. అప్పుడు స్వర్ణగిరికి ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అవన్నీ కూడా నేను ముందు వీడియోలో చెప్పున్నాను. మేము yadadri చూసుకొని swarnagiri వచ్చేటప్పటికి టైం వచ్చేసి 6 o'clock అయిందండి. సో swarnagiri చూడాలి అనుకుంటే must and should evening times visit చేయండి. ఎంత బాగుందంటండి, అసలు మాటలు లేవు అన్నట్టుగా ఉందన్నమాట. ఎంత బాగా చేశారంటండి అసలు స్వర్ణగిరిని, సూపర్ అన్నమాట. హ్యాట్స్ ఆఫ్ అని చెప్పచ్చు. సన్సెట్ చూడండి ఎంత బాగుందో. సో లోపలికి రాగానే ఫోన్స్ ఇంకా అవన్నీ క్లాక్ రూమ్లో అవన్నీ పెట్టేసి ఇంకా గుడికి స్టార్టింగ్లోని మనకి పెద్ద పాదం ఉంటుందన్నమాట స్వామివారిది. చూసారా ఎంత పెద్దగా ఉందో. తర్వాత స్టెప్స్ ఉంటాయి. సో ఆ స్టెప్స్ మీదుగా మనం లోపల temple లోపలికి వెళ్తామన్నమాట. అసలు స్వామి venkateswara swamy ఎంత బాగున్నారో, తిరుపతిలో ఎలా ఉన్నారో ఇక్కడ కూడా అలానే ఉన్నారనమాట. సో మనకి తిరుపతిలో ఎన్నిసార్లు వెళ్ళినా కూడా తోసేస్తూ ఉంటారు. స్వామి దర్శనం క్లియర్ కట్గా మనకి ఎప్పుడూ అవ్వదు. అలాంటి వాళ్ళకి swarnagiri the best అని చెప్పచ్చు. కళ్ళారా మనం ఆ స్వామిని దర్శించుకోవచ్చు అన్నమాట. ఇక్కడైతే ఆ స్వామి పాదాలు కానివ్వండి, హస్తం కానివ్వండి, కళ్ళు, ఆయన నవ్వు, ఆయన నామాలు, అబ్బా ఎంత బాగా కనిపించారంటే చాలా బాగా దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. సో దర్శనం చేసుకుని వచ్చినాక ఫోన్స్ కలెక్ట్ చేసుకుని అప్పుడు వీడియోస్ ఇవన్నీ నేను తీసాను అనమాట. అప్పుడు టైం ఆల్మోస్ట్ 6:30 అట్లా అయింది కాబట్టి లైట్స్ అన్నీ వేశారు. సో ఇప్పుడు ఇందాక మనం మెట్ల మీద వచ్చాం కదా మార్గం, అదే అన్నమాట. అక్కడంతా స్టెప్స్ తోటి స్టెప్స్ అన్నీ ఉన్నాయి కదా, సో అక్కడంతా లైట్స్ అన్నీ వేశారు. సో పక్కన వచ్చేసి ఇదిగోండి మన గరుడాల వారు. ఇప్పుడు అక్కడ ఆ పక్కన ఇంకొక రెండు పైన గోపురాలు కనిపిస్తున్నాయి కదా, అక్కడే మెయిన్గా మనకి హైలైట్ ఆఫ్ swarnagiri ఉంటుంది అనమాట. సెకండ్ హైలైట్ అదేంటో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆ పక్కకు వస్తే మనకి పెద్దగా ఎన్నో అడుగుల ఎత్తుగా ఆంజనేయ స్వామి ఉంటారు. అబ్బా ఎంత బాగుందో ఆ స్వామి అయితే. స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు ఫ్రీ దర్శనం ఉంది, 50 రూపాయల టికెట్ దర్శనం కూడా ఉందన్నమాట. సో ఫ్రీ దర్శనం అయితే లేట్ అయిపోతుంది, రష్గా ఉంది అని చెప్పేసి ఇంకా నేను 50 రూపీస్ టికెట్కి అయితే మేము వెళ్ళిపోయామన్నమాట. సో 50 రూపీస్ టికెట్కి ఎక్కువ రష్ లేరు. అండ్ స్వామి దర్శనం కూడా చాలా బాగా అయింది, కళ్ళ నిండా నింపుకున్నట్టు అయిందనమాట స్వామి అయితే. సో ఇక్కడ ఆంజనేయ స్వామి చూడండి ఎంత పెద్దగా ఉన్నారో. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇందాక రెండు గోపురాలు అని చెప్పాను కదా, ఇప్పుడు ఆ గోపురాల్లోకి వెళ్దాము. ఇక్కడ హైలైట్ ఆఫ్ swarnagiri అనమాట. ఫస్ట్ హైలైట్ venkateswara swamy అయితే సెకండ్ హైలైట్ ఇదే. సో పదండి మీకు కూడా చూపిస్తాను లోపల ఏముందో. ఇప్పటికే మీరు అందరూ గెస్ట్ చేసి ఉంటారు. సో ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి చక్కగా దీపారాధనలు అవన్నీ కూడా చక్కగా అరేంజ్మెంట్ చేశారనమాట. సో 365 ఒత్తులు, దీపాలు అవన్నీ పెట్టుకునే వాళ్ళు చక్కగా పెట్టుకుంటారు.
ఈ పాటికే చాలామంది చూసేసి ఉంటారు, తెలుసుకునే ఉంటారు. అదేనండి మన venkateswara swamy పడుకునేలాగా ఉంటారు కదా, మనకి వాటర్లో ఉంటారనమాట. ఆ విగ్రహం అనేది ఎంత బాగుందంటే కన్నుల పండగగా ఉందన్నమాట. సో ఇది సెకండ్ హైలైట్ అని చెప్పొచ్చు స్వర్ణగిరికి. సో వచ్చిన వాళ్ళందరూ కూడాను ఇక్కడే చాలాసేపు టైం స్పెండ్ చేస్తారు, మంచిగా ఫొటోస్ అవన్నీ కూడా తీసుకుంటారు అనమాట. సో అందుకనే ఈవినింగ్ వస్తే కనుక మనకి చాలా బాగుంటుంది, లైట్స్ అన్నీ వేసి చాలా మంచిగా కనిపిస్తారనమాట, అందంగా ఉంటారు. నాకైతే ఇది చూడంగానే కేరళలోని తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామి ఉంటారు కదా, సో అలానే నాకు అనిపించారనమాట. సో అక్కడ ఉన్నప్పుడు మేము అనంత పద్మనాభ స్వామి గుడికి మేము వెళ్ళాము. సో ఇక్కడ చూడంగానే నాకు అలానే అనిపించారు. స్వామి వచ్చేసి ఇట్లా పవలింప దాంట్లో ఉన్నట్టుగా స్నేక్ మీద పడుకున్నట్టుగా ఉంటారు. సో హైలైట్ అనమాట ఇదైతే స్వర్ణగిరికి. సో ఎంత మంచిగా కట్టారో అసలు, దీన్ని చెక్కిన వాళ్ళకి అండ్ ఇట్లా ప్రతిష్ఠించిన వాళ్ళకి, ఇట్లా కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళకి ఒక పెద్ద బో అన్నమాట. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒక్కసారి మీరు కూడా చూసేసేయండి స్వామిని ఎంత బాగున్నారో కదా. సో చాలామంది అక్కడ కాయిన్స్ కూడా విసురుతున్నారనమాట. సో yadagiriguttaకి వస్తే కంపల్సరీగా స్వర్ణగిరికి వచ్చే వెళ్తారనమాట అందరూ కూడాను. సో తెలియని వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీగా అక్కడ దర్శనం అయిపోయినాక ఇక్కడ కంపల్సరీగా రండి. సో బాగున్నారు కదా, ఇంకా అదంతా చూసుకొని ఇంకా మేము బయటకు వచ్చేసి ఇంకా అప్పటికే టైం 7:30 8 అయిపోతుంది, ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళిపోతున్నాం అనమాట.
కానీ ఈవినింగ్ వస్తే కనుక లైట్స్ తోటి కళకళలాడిపోతుంది swarnagiri, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. సో మళ్ళీ మరొక మంచి వీడియోతోనే మేము ముందుకు వచ్చేసాను. Until then bye, take care. And ఇప్పటి వరకు ఇంకా వీడియోస్ ఇంకా చూడకపోతే కనుక ఒక్కసారి చూసేసేయండి. yadagirigutta వ్లాగ్ కూడా నేను పెడతాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోద్దు గైస్, ఓకేనా? ఉంటాను మరి, మళ్ళీ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Until then bye, take care and keep smiling.